అయ్యి, ఈ ఆట బాగుంది. ఈసారి ఇంకా పైకి ఎగిరేస్తా. గేర్ల పిల్లలు ఎవ్వరు లేరు ఆడుకుందామంటే. ఈ రాయితోనన్నా ఆడుకుందాం. ఇప్పుడు ఇంకా పైకి జిమ్ముతా.
అమ్మా, ఓయమ్మో, నా నెత్తి పగిలింది. రే, ఎందుకురా నన్ను రాయితో కొట్టినావు?
అమ్మో, నేను కాదు కొట్టింది, ఎవరు కొట్టినారో ఏమో.
రేయ్, నేను చూసిన కల్లారా రాయి తీసుకొని నా నెత్తినేసినావు. ఎందుకేసినావు చెప్పు.
అమ్మో, నేను కాదు, నేను కాదు నిన్ను కొట్టింది.
ఏమ్రా, నన్ను రాయి తీసుకొని కొట్టింది కాక మళ్ళీ నేను కాదు నేను కాదు అంటావా? ఆగు, నీ పని చెప్తా. పారిపోయిండు చిచ్చర పిడుగు. ఇంతకీ వీడెవడు కొడుకు? రాయి తీసుకొని నెత్తి పలగొట్టిండు. అమ్మో, రక్తం వస్తుంది.
ఏమైంది సుబ్బారావు, ఎందుకు ఈడున్నావు?
చూడు భాష, ఎవడో పిల్లగాడు రాయి తీసుకొని నెత్తి పలగొట్టిండు.
వాయమ్మ, యా పిల్లగాడ్రా కొట్టింది?
ఎవరి కొడుకో నాకు కూడా తెలియదు. ఇంతసేపు ఈ నేనే ఆడుకుంటున్నాడు ఆ పిల్లగాడు.
ఏంది ఇంతసేపు ఈడ ఆడుకుంటున్నాడు చూడు, వాడా నిన్ను కొట్టింది?
అవును భాష.
వాడు ఎవడనుకున్నావు? నీ చేను పక్కన జనార్దన్ గాని చేను ఉంది కదా, ఆ జనార్దన్ గాని కొడుకు వాడు.
ఏంది, వాడు జనార్దన్ కొడుకా? మొన్న షేన్ పక్కన షేను గెట్ల విషయంలో మాకు పంచాయతీ జరిగింది. అది మనసులో పెట్టుకొని రాయితో కొట్టించిండు. అయితే
అంతే కావచ్చు.
ఇంటికి పోయి చెప్తా వాని గ్యాల సంగతి.
అమ్మా.
అరే ఏమైందిరా, ఎందుకు అట్టుకొస్తున్నావు?
అమ్మో, కళ్ళంకాడ ఆడుకుంటా ఆడుకుంటా ఒకని రాయి తీసుకొని కొట్టినా అని తెలిస్తే మా నాన్న నన్ను కొడతాడు. మళ్ళీ బెల్ట్ తీసుకొని కొడతాడు నన్ను. నేను చెప్పకూడదబ్బా.
అరే అడుగుతుంది నిన్నే, చెవులు ఏమైనా దొబ్బినాయా?
ఏం లే నాయనా, నువ్వు కలంకాడ ఒడ్లు ఆడబోసినా చూసిరాపో అని చెప్పినావు కదా, ఆడబోయింటే కుక్క ఎంపడబడింది, అందుకు ఉరికొచ్చిన.
ఏంది కుక్క ఎంపడి పడిందే? ఏం నిన్ను కొరికలేదు కదా?
ఆహా, కొరికలేదు.
సరేలే పో ఇంట్లోకి పో. కుక్క కొరికింటే కష్టముండు, ఇంకోసారి ఒక్కరిని పంపించకూడదు కలంకాడికి.
ఏ జనార్దన్,
నువ్వా? నువ్వెందుకు వచ్చినావు వీడికి? చేను పంచాయతీ మొన్ననే తెగింది, మళ్ళేంది నాతో పని?
నేనేమి షేను పంచాయతీ గురించి రాలే.
మరి ఇంకెందుకు వచ్చినావు?
నువ్వు షేన్ల గొడవలు అన్నీ మనసులో పెట్టుకొని నీ కొడుకుతో రాయితో కొట్టిస్తావా నన్ను?
ఏంది నా కొడుకు నిన్ను రాయితో కొట్టిండా? ఇది మరీ బాగుంది. నా కొడుకు ఎందుకు కొడతాడయ్యా నిన్ని?
కండ్లు ఏమైనా దొబ్బినాయా చూడు, నా నెత్తిన రక్తం వస్తుంది. నిన్ను ఏమో అనుకున్నా కానీ చిన్నపిల్లలకి రాళ్ళిచ్చి కొట్టరాపని చెప్తావని అస్సలు అనుకునలే.
జనార్దన్, ఇదేం పద్ధతి అయ్యా? తిక్క తిక్కగుందా మీకేమన్నా?
నేనెందుకు చెప్తా అయ్యా నా కొడుక్కి రాయితో కొట్టురా పోని? షేన్ పంచాయతీ తెగింది, అయిపోయింది. ఇంక నాకేం పగలుంటాయి మధ్యలో.
నువ్వు అవన్నీ కథలు చెప్పొద్దు, ఫస్ట్ నీ కొడుకును పిలిచి బయటికి.
ఓయ్ రవిగా, ఇక్కడ రారా, మళ్ళీ పోదు.
వామ్మో, నేను రాయితో కొట్టినోడు ఇంటికి వచ్చినాడు. మా ఇల్లు ఆడుందో తెలియదనుకుంటే ఎట్లొచ్చినాడబ్బా? మా నాన్న చేతిలో నాకుంది ఈరోజు. చెప్పు నాన్న, ఏంది?
ఏరా, నువ్వు ఈ మనిషిని రాయి తీసుకుని కొట్టినావా?
అది నానా, అది
నసుకుతావేంద్రా నసుకుడా, చెప్పు.
నాన్న, నేను కళ్ళంకాడ రాళ్ళతో ఆడుకుంటున్నా. అయితే ఒక రాయి పైకి ఎగిరేసినాను. అప్పుడు ఆయన వచ్చిండు, ఆ రాయి ఆయన తగిలింది. నేను రాయిని పైకి ఎగిరేసినప్పుడు ఆయన మధ్యలో వచ్చినాడు. ఆ రాయి ఆయన నెత్తిన పడింది.
చూడు, వాడేదో రాళ్ళతో ఆడుకుంటున్నాడు, నువ్వెందుకోవాలి మధ్యలో? నీకు కొవ్వెక్కిపోయి మధ్యలో పోయి మళ్ళీ నా కొడుకుని అంటావా నువ్వు?
ఏంది మీరు చెప్పేదల్లా నమ్మనీక షోలు ఏమైనా పూలు పెట్టుకున్నామా? వాడు రాయి తీసుకొని ఇసిరి కొట్టినాడు నన్ను. నేను కళ్ళారా చూసినాను వాడు నన్ను కొట్టేది. రాయి తీసుకొని కొట్టురాపో అని నువ్వే చెప్పి మళ్ళీ ఇప్పుడు ఎంత బాగా నటిస్తున్నావో.
మా ఓడు కొట్టిన రాయి తగిలి బుర్ర ఏమైనా దొబ్బిందా నీకు? చిన్నపిల్లలకి రాళ్ళిచ్చి కొట్టురాపో అని చెప్తారా ఎవరన్నా తల్లిదండ్రులు? అసలు మన మధ్యలో గొడవలు ఉండేది, షేన్ పంచాయతీ ఉండేది అసలు వానికి తెలియనే తెలియదు. వాడేదో ఆడుకుంటుంటే నువ్వు మధ్యలో పోయి మళ్ళీ నా పైన నా కొడుకు పైన నిందేస్తావా? చూడబ్బా జనార్దను, కావాలని కొట్టినా కొట్టకపోయినా నష్టమైతే జరిగింది కదా. పాపం సుబ్బారావుకి నెత్తి పగిలి రక్తం వస్తుంది. తెలిసి చేసినా తెలక చేసినా నీ కొడుకే కదా కొట్టింది.
అట్లా అడుగు భాష.
సరే అబ్బా, తెలిసి కొట్టినా తెలక కొట్టినా నా కొడుకైతే కొట్టిండు. ఇప్పుడు ఏం చేయమంటావు మీరే చెప్పండి. ఇంకేం చేస్తావు, సుబ్బారావు చూపించుకోవాలి కదా డాక్టర్ దగ్గర, అంత ఇంత డబ్బులు ఇంకా.
ఏంది భాష నువ్వు కూడా అట్టే మాట్లాడతావు? నేనేమైనా డబ్బుల కోసం వచ్చినానా ఇడికి? వాడు ఇదంతా కావాలని చేసినాడు. నాకు వాడిచ్చే డబ్బులొద్దు ఏమొద్దు.
నేను చెప్పేది విను సుబ్బారావు, నెత్తిన రక్తం బాగా వస్తుంది, నా మాటిని డాక్టర్ దగ్గర పోదాంపా. కొట్టింది జనార్దన్ కొడుకే కాబట్టి డబ్బులు కూడా జనార్దన్ ఇస్తాడు. యాదో పెద్ద మనిషిని చెప్తున్నా, నా మాటిను.
నువ్వు చెప్తున్నావు కాబట్టి సరే భాష. ఇప్పుడు ఏమో నిడిచిపెడుతున్నా, ఇంకోసారి ఇట్లా అయిందనుకో ఊరందరి ముందర పంచాయతీ పెడతా ఏమనుకున్నావో.
ఫస్ట్ అయితే డబ్బులు తీసుకొని డాక్టర్ దగ్గరకు పో. నా కొడుకేసిన రాయి గట్టిగానే తగిలింది.
చూడు ఈ వెటకారాలే వద్దు.
ఫస్ట్ డబ్బులు తీసుకో సుబ్బారావు, పోదాము, వీనితో మనకెందుకు. ఏరా రవిగా, నీకు ఆడుకు నీకేం దొరికలేవా? రాళ్ళే దొరికినాయా? మందికి బుంగాలు పెడతావా? ఆగు, నీ పని చెప్తా, ఇంట్లో పోయి బెల్ట్ తెస్తా.
ఇప్పుడు బెల్ట్ తెస్తే నాకు పెళ్లి చేస్తాడు. జంపు.
యాడికోతావో పో, సాయంత్రంలోపు ఇంటికి రాకుండా ఉంటావా?
హలో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు సపోర్ట్ చేయొచ్చు కదా please. Thanks for watching. Bye bye.